Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 103వ పాఠం నేర్చుకుందాము. విశ్రాంతి రోజున ధాన్యం వెన్నులు తుంచడం. ఈ విషయాలు మనం మత్తయి సువార్త 12వ అధ్యాయం 1 నుంచి 8 వచనాల్లో రాయబడి ఉన్నాయి. అలాగే మార్కు సువార్త 2వ అధ్యాయము 23 నుంచి 28 వచనాల్లో రాయబడి ఉన్నాయి. అలాగే లూకా సువార్త 6వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల్లో రాయబడి ఉన్నాయి. ఈ పాఠంలో మనం రెండు విషయాలను గమనించవచ్చు. మొదటిది, శిష్యులు విశ్రాంతి రోజున ధాన్యము వెన్నులు తుంచారు. యేసు విశ్రాంతి రోజుకు ప్రభువు. ఈ రెండు విషయాలను ఇప్పుడు ఈ పాఠంలో మనం తెలుసుకుందాం. యేసు ఆయన శిష్యులు ఉత్తర దిశగా గలిలయ వైపు వెళుతున్నారు. అది వసంతకాలం. పంట చేలలో ధాన్యం వెన్నులు వచ్చాయి. శిష్యులకు ఆకలేసి కొన్ని ధాన్యం వెన్నులు తుంచుకుని తిన్నారు. అయితే అది విశ్రాంతి రోజు. వాళ్ళు చేసిన పనిని పరిసయ్యులు గమనించారు. ఈ మధ్యే యెరూషలేములో కొంతమంది యూదులు విశ్రాంతి రోజును గురించిన నియమాన్ని యేసు మీరాడని నిందిస్తూ ఆయన్ని చంపాలనుకున్నారు. ఇప్పుడు శిష్యులు చేసిన పని వల్ల పరిసయ్యులు మరో నింద వేస్తూ ఇలా అన్నారు, ఇదిగో నీ శిష్యులు విశ్రాంతి రోజున చెయ్యకూడని పని చేస్తున్నారు. ధాన్యాన్ని తుంచి చేతులతో నలుపుకొని తినడం కోత కోసి పంట నూర్చడంతో సమానమని పరిసయ్యులు చెప్పేవాళ్ళు. నిర్గమకాండం 34వ అధ్యాయం 21 వచనాల్లో ఈ విశ్రాంతి దినం గురించి రాయబడి ఉందన్నమాట. ధాన్యాన్ని తుంచి చేతులతో నలుపుకొని తినడం కోత కోసి పంట నూర్చడంతో సమానం అనే మాటలు గురించి రాయబడి ఉంది, చదవండి మీరు. అయితే విశ్రాంతి రోజున ఏం చేస్తే పని చేసినట్టు అవుతుందో, ఏం చేస్తే పని చేసినట్టు అవ్వదో చెప్తూ పరిసయ్యులు కఠినమైన నియమాలు పెట్టేవాళ్ళు. నిర్గమకాండం అంటే పాత నిబంధనలో ఉన్న ఆచారాలు పాటించేవారు అనమాట ఆ రోజుల్లో. వాటి వల్ల విశ్రాంతి రోజును పాటించడం ప్రజలకు భారంగా తయారైంది. నిజానికి ప్రజలు సంతోషంగా గడుపుతూ ఆధ్యాత్మికంగా బలపడాలని దేవుడు విశ్రాంతి రోజును ఏర్పాటు చేశాడు. కాబట్టి యేసు కొన్ని ఉదాహరణలు చెప్పి పరిసయ్యుల తప్పుడు అభిప్రాయాన్ని ఖండించారు. విశ్రాంతి రోజు గురించిన నియమాన్ని వాళ్ళు చెప్తున్న విధంగా పాటించాలన్నది యెహోవా దేవుని ఉద్దేశం కానే కాదని యేసు చూపించాడు.
యేసు ముందుగా దావీదు అతని మనుషుల ఉదాహరణ చెప్పాడు. వాళ్ళు ఆకలితో ఉన్నప్పుడు గుడారం దగ్గర ఆగి సముఖపు రొట్టెలు తిన్నారు. యెహోవా సన్నిధి నుండి పాత రొట్టెల్ని తీసేసి కొత్త రొట్టెల్ని పెట్టాక ఆ పాత రొట్టెల్ని యాజకులు మాత్రమే తినాలి. అయినా దావీదు అతని మనుషులు ఉన్న పరిస్థితిని బట్టి ఆ రొట్టెలు తిన్నందుకు దేవుడు వాళ్లను శిక్షించలేదు. ఈ దావీదు ఈ రొట్టెలను తిన్న ఈ యొక్క మాటలు పాత నిబంధనలో లేవ్యాకాండము 24వ అధ్యాయము 5 నుంచి 9 వచనాల్లో రాయబడి ఉన్నాయి. అలాగే 1వ సమూయేలు 21వ అధ్యాయం 1 నుంచి 6 వచనాల్లో రాయబడి ఉన్నాయి. అలా ఆ పాత రోజుల్లో అలా చేసేవారు అనమాట. అంటే దేవునికి అర్పించినటువంటి ఆ రొట్టెలు ఆ లేవీలే తినాలి, ఆ యాజకులే తినాలి. అక్కడ దేవుని సేవ చేసేవాళ్ళు ఎవరైనా తింటే అది ఆ నియమాన్ని తప్పకూడదు విశ్రాంతి రోజున. కానీ దావీదు అతని మనుషులు వాళ్ళున్న పరిస్థితిని బట్టి అప్పుడు ఆకలితో ఉన్నారు కాబట్టి ఆ దేవుని సన్నిధిని సముఖమున పెట్టినటువంటి రొట్టెలను తినేశారు వీళ్ళు. అయినా దేవుడు వాళ్ళను శిక్షించలేదనమాట. ఎందుకంటే ఆ పరిస్థితి దేవుడికి తెలుసు. మనుషులు బాధపడుతుంటే దేవుడు చూడలేడు కాబట్టి దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు వాళ్ళని శిక్షించలేదు. ఆ ఉదాహరణని యేసయ్య పరిసయ్యులకు చెప్తున్నారనమాట. రెండో ఉదాహరణ చెప్తూ యేసు ఇలా అన్నాడు, విశ్రాంతి రోజున యాజకులు ఆలయంలో పని చేస్తారని, అయినా వాళ్ళు తప్పు చేసినట్టు అవదని మీరు ధర్మశాస్త్రంలో చదవలేదా? విశ్రాంతి రోజున కూడా యాజకులు బలుల కోసం జంతువుల్ని వధిస్తారని, ఆలయంలో ఇతర పనులు చేస్తారని యేసు చెప్పాలనుకున్నాడు. తర్వాత యేసు ఇలా అన్నాడు, అయితే నేను మీతో చెప్తున్నాను, ఆలయం కన్నా గొప్పవాడు ఇక్కడున్నాడు అంటున్నారు యేసుప్రభు వారు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 5 నుంచి 6 వచనాలు చదవండి. అలాగే సంఖ్యాకాండము 28:9 వచనాల్లో కూడా ఈ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఈ యొక్క యాజకులు ఆ యొక్క ఆలయంలో ఏమేం పనులు చేస్తారో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి, చదవండి. యేసు తాను చెప్పాలనుకున్న విషయాన్ని మళ్ళీ లేఖనాలతో వివరిస్తూ ఇలా అన్నాడు, నేను కరుణనే కోరుకుంటున్నాను కానీ బలిని కాదు అనే మాటకు అర్థం ఏంటో మీకు తెలుసుంటే ఏ తప్పు చేయని వాళ్లను దోషులని అనేవాళ్ళు కాదు. చివర్లో ఆయన ఇలా అన్నాడు, మానవ కుమారుడు విశ్రాంతి రోజుకు ప్రభువు. భవిష్యత్తులో శాంతి విలసిల్లే తన వెయ్యేండ్ల పరిపాలనను ఉద్దేశించి యేసు ఆ మాట అన్నాడు. మనుషులు ఎంతో కాలంగా సాతాను కఠినమైన బానిసత్వంలో మగ్గుతున్నారు. హింస, యుద్ధాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అయితే గొప్ప విశ్రాంతి రోజైన క్రీస్తు పరిపాలన దానికి ఎంత భిన్నంగా ఉంటుందో కదా. అప్పుడు యేసు మనం ఎంతో కోరుకుంటున్న, మనకి ఎంతో అవసరమైన విశ్రాంతిని దయచేస్తాడు.
విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. విశ్రాంతి రోజున ఏ పనులు చేయకూడదు అన్న ఒక నియమాన్ని పాటిస్తున్నారనమాట. అప్పటికి అసలు ఏది చేయకూడదు. వెన్నులు తుంచి తినడం కూడా అది కోత కోసి దాన్ని అది ఒక పని చేసినట్లుగా లెక్క అవుతుందనేసి ఈ పరిసయ్యులు ఒక ఆచారాల కింద పాటిస్తున్నారు. కానీ దేవుడు ఏమన్నాడంటే, నేను బలిని కోరడం లేదు, కరుణనే కోరుతున్నాను. నేను కరుణనే కోరుకుంటున్నాను కానీ బలిని కాదు అన్న మాటకు మీరు అర్థమేమిటో మీరు తెలుసుకోండి అనేసి పరిసయ్యులతో యేసయ్య చెప్పారు. అంటే ఆయన కరుణనే కోరుకుంటున్నాడు. విశ్రాంతి రోజున ఏ పనులు చేయకూడదు అంటే అక్కడ ఏంటంటే విశ్రాంతి తీసుకుని సృష్టికర్తను మర్చిపోకుండా ఉంటారని దేవుడు విశ్రాంతి దినాన్ని నియమించారు. ఎందుకంటే దేవుడు ఏది చేసినా ఒక ప్రణాళికతో, ఒక ఉద్దేశంతో చేస్తారనమాట. విశ్రాంతి రోజే దేవుడు నియమించి ఉండకపోతే ఈ రోజున అసలు ప్రజలందరూ ఏ రీతిగా ఉండేవారో, దేవుణ్ణి కూడా మర్చిపోయి ఉండేవారేమో. కాబట్టి దేవుడు ఏది చేసినా ఒక ఉద్దేశంతో చేస్తారు. మనుషులు నెమ్మదితో ఉండాలి, విశ్రాంతి అనేది వాడికి ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో దేవుడు నియమించారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా సండే అంటేనే సెలవు. ప్రతి ఆఫీస్కి, ప్రతి పాఠశాలలకు, అన్నిటికీ సెలవు అనేది ఉండడం మనం చూస్తున్నాం. ఎందుకని? అదే ఆ సెలవు అనేది లేకపోతే వారమంతా పని చేస్తూ ఇంకెప్పుడు చేస్తూనే బిజీ బిజీగా ఉంటూ ఇంకా ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆలోచించుకునే పరిస్థితి లేకపోయేదేమో కుటుంబాల్లో ఏంటి, సమాజంలో ఏంటి. ఇక్కడ ఏంటంటే ఒకరికొకరు సహాయం చేసుకుంటారన్న ఉద్దేశంతో దేవుడు విశ్రాంతి దినాన్ని నియమించారు. దేవుని యొక్క మాటలు ఏంటో తెలుసుకుంటారు. మనం విశ్రాంతి రోజున అంటే ఆదివారం మందిరానికి వెళ్తాం. వెళ్ళినప్పుడు చక్కగా వాక్యం చెప్తారు. వాక్యం చెప్తున్నప్పుడు అందులో విషయాలు, మంచి మంచి విషయాలు, బైబిల్లో విషయాలు చెప్తారు. మనం నీతిగా నడుచుకోవాలి, యథార్థంగా ఉండాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్నప్పుడు మన హృదయం కదిలించబడి మనం ఇలా ఉండాలి కదా, అవును కదా, ఇతరుల పట్ల మనం ఎలా బాగుండాలి అనుకుంటున్నామో ఎదురు వాళ్ళు కూడా అలా బాగుండాలి అనుకునే మనసుతో ఉంటే దేవుడు నన్ను దీవిస్తాడు కదా అని కొన్ని దేవుని మాటలు విన్నప్పుడు హృదయం కదిలించబడి మనలో కొంత మార్పు వస్తుంది. అదే దేవుని మాట వినే సమయమే మనం తీసుకోకపోతే ఇంకా కఠినాత్మల వలె మనం అలా ఉండిపోతాం అనమాట. అలా కఠినల వలె మారిపోతాం, సాతాను మార్గంలోనికి వెళ్ళిపోతాం. ఒకరి ఎడల ఒకరికి దయ కానీ, జాలి కానీ, కరుణ కానీ ఉండదు. అందుకనే దేవుడు ఇవన్నీ ఆలోచించి విశ్రాంతి దినాన్ని నియమించారనమాట. కాబట్టి దాన్ని ఒక ఆచారంగా పాటించకుండా అది ఒక దేవుని ఆజ్ఞగా పాటిస్తూ దానిలో ఉన్న లోతైన విషయాలను తెలుసుకుని నడుచుకోవాలి. మరి యేసుప్రభుల వారు మరి ఆ లోతైన విషయాలను చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఆ విషయాన్ని తెలుసుకుని అందరూ బలపడండి.
విశ్రాంతి దినం రోజున మనం మందిరానికి వెళ్ళడమే కాదు కానీ మంచి పనులు చేయాలి. ఇతరులు ఎవరైనా ఆపదల్లో ఉన్నా, ఎటువంటి అపాయంలో ఉన్నా, ఎలా ఉన్నా మనం చూస్తూ ఊరుకోకుండా వాళ్ళకి సహాయం చేసే, సాధ్యమైనంత వరకు మనం సహాయం చేసేవాళ్ళుగా ఉంటే మనం దేవుడు మేలును పొందుకుంటాం. మనల్ని బట్టి దేవుడు కూడా సంతోషిస్తారనమాట. అది ఈ పాఠంలో ఉన్న విషయాలు. అది ఇంకా మీరు బైబిల్ చదివి ఇంకా లోతుగా తెలుసుకోండి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త ఈ యొక్క పుస్తకాల్లో ఇవి రాయబడి ఉన్నాయి. ఈ విశ్రాంతి దినం గురించి చదవండి లోతుగా. యేసయ్య పలికిన మాటల్లో ఉన్నటువంటి లోతైన విషయాలు తెలుసుకుని బలపడండి. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.